మకర రాశి. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం రెండుగా కనిపిస్తున్నాయి. మీకు ఆదాయం రెండు, వ్యయం ఎనిమిదిగా ఉన్నాయి. ఖర్చులు చాలా అధికంగా ఉన్నాయి. అలాగే రాజ్యపూజ్యం ఒకటి, అవమానం రెండుగా ఉన్నాయి. ఈ అంకెలు చూసి నిరాశ పడకండి. వ్యాపారంలో ఉన్నవారికి ఇది టర్నింగ్ పాయింట్ ఇయర్ అని చెప్పవచ్చు. ఆర్థికంగా పెరుగుదల నెమ్మదిగా కనిపిస్తుంది. మీరు అనుకోని పనుల మీద, ఆరోగ్యం మీద ఎక్కువ డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. రాజ్యపూజ్యం ఒకటిగా ఉన్నా మీకు కొత్త స్థానం లేదా ప్రమోషన్ వచ్చే బలమైన అవకాశాలు ఉన్నాయి. అయితే అవమానం రెండుగా ఉండటం వల్ల మీ ఎదుగుదలను చూసి ఈర్ష్యపడేవారు మీ చుట్టూ పెరిగిపోతారు. అలాంటి వారి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోవద్దు. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది పూర్తి మార్పు సంవత్సరం. మీరు కష్టపడితే దానికి తగిన ఫలితాలు రెట్టింపుగా వస్తాయి. శ్రమను నమ్ముకుంటే విజయం మీదే.